కన్యారాశి వారికి క్రోధి నామ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. మాసాల ఆధారంగా అలాగే ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు గురించి తెలుసుకుందాం. కన్యారాశి అనగానే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి టో, పా, పి, పు, షం, నా, డా, పే, పో అనేటువంటి అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5గా ఉంది, రాజ్యపూజ్యం 5, అవమానం 2గా ఉంది. గురువుని గమనించినట్టయితే 8లో లోహమూర్తిగా ఉండడము, విఘ్నాలు ఎక్కువగా ఉండడము, కుటుంబపరమైనటువంటి బంధువులపరమైనటువంటి చికాకులు ఎక్కువ అవడం జరుగుతుంది. అలాగే సంవత్సరం అంతా కూడా 9లో రజతమూర్తిగా ఉండడము, అన్ని రంగముల వాళ్లకు వివాహ సమస్యలు ఎక్కువ అవడం జరుగుతుంది. శనిగేశ్వరుని గమనించినట్టయితే ఈ సంవత్సరం అంతా 6లో లోహమూర్తిగా ఉండడము, ఆ తర్వాత తామ్రమూర్తిగా ఉండడము, అంతటా కూడా శ్రమతో కూడినటువంటి విజయం లభిస్తుంది. మరి రాహుని గమనిస్తే సంవత్సరం అంతా 7న రజతమూర్తిగా ఉండడము, శ్రమకు తగినటువంటి ఫలితం కలుగుతుంది. సంవత్సరం అంతా కేతువుని గమనిస్తే 1న రజతమూర్తిగా ఉండడము, ప్రయత్నాలన్నింటిలో కూడా ఎక్కువైనటువంటి ఫలితాలు తక్కువైపోతూ ఉంటాయన్నమాట. మరి చైత్రమాసాన్ని చూస్తే శని, కుజులు అలాగే గురువు శుభులుగా ఉండడము, రాహు కేతువులు అర్ధశుభులుగా ఉండడము, మరి శుక్రుడు కూడా అర్ధశుభత్వాన్ని కలిగి ఉండడము, వ్యవసాయదారులు అధికంగా శ్రమించాల్సి వస్తుంది. సంతానాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంది. సినీ కళాకారులకు కానీ అలాగే కళారంగాల వారికి కానీ మంచి ఆదరణ లభిస్తుందని చెప్పొచ్చు. జర్నలిజం చేసేవారికి ఉన్నత విద్య చేసేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలు కానీ ఇతరత్ర వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా ఉండడానికి ఆస్కారం ఉంది. మరి వైశాఖ మాసం చూస్తే గురువు, శని, బుధ శుభులుగా ఉండడము, మరి కేతువు అర్ధశుభుడిగా ఉండడము, రవి అర్ధశుభుడిగా ఉండడము, ఇలాంటి ఫలితాల వలన మీ వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకునేటువంటి ఉచిత సలహాలు చెప్పేవారి సంఖ్య ఎక్కువ అవుతుంది. అలాంటి వారిని మీరు సహించలేకపోతారు. మరి విద్యార్థులు వారి భవిష్యత్ కార్యక్రమాలకు గోప్యంగా ఉంచడం మంచిది. మాతృవర్గపు బంధువులతో మీకు విరోధాలు ఏర్పడము, మానసికంగా ఇబ్బందులు కలగడము, ఆర్థిక సమస్యలు కలగడము, అనారోగ్యపరమైనటువంటివి, ధన నష్టానికి సంబంధించినటువంటి మాట పడాల్సి రావడం కానీ ఇలాంటి ఇబ్బందులు మీకు జరగడానికి ఆస్కారం ఉంది. అలాగే జ్యేష్ఠ మాసాన్ని గమనించినట్టయితే గురు శనులు శుభులుగా ఉండడము, 28 జూన్ వరకు కూడా బుధుడు శుభుడుగా ఉండడము, ఆ తర్వాత శుక్రుడు మరియు రాహుకేతువులు కూడా అర్ధశుభత్వాన్ని కలిగి ఉండడం వలన అలాగే మీరు ఉద్యోగులకు అధికమైనటువంటి శ్రమ ఉంటుంది, పని భారం ఎక్కువ అవుతుంది. అపరాలు కానీ ధాన్యము కానీ చేసేటువంటి వ్యాపారస్తులకు అభివృద్ధి కనిపిస్తుంది. జ్ఞాపకశక్తి లోపించడం వలన స్త్రీలు ఆందోళనకు గురి అవుతారు. ఆర్థిక విషయాలలో మీకు సంతృప్తి కనిపిస్తుంది, కానీ పొదుపు చేయలేకపోతారు. నూతన వ్యక్తుల పరిచయం మీకు సంతృప్తిని ఇస్తుంది.
అలాగే ఆషాఢ మాసం గమనించినట్టయితే రవి, గురు, శుక్ర, శని, బుధులు శుభులు, రాహుకేతువులు అర్ధశుభులు. జీవిత భాగస్వామితో ఘర్షణలు రావచ్చు. వ్యాపార భాగస్వాములతో సంయమనం పాటించాల్సి ఉంటుంది. ద్వితీయార్థంలో సద్గురు దర్శన భాగ్యం కలుగుతుంది. కొత్త పరిచయాలు ఆనందాన్ని ఇస్తాయి. అవివాహితుల వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఫలించి మీకు వివాహం జరగడానికి ఆస్కారం ఉంది. మరి శ్రావణ మాసం గమనిస్తే గురు, శుక్ర, శని, రవి, బుధులు అందరూ కూడా శుభులుగా ఉండడము, రాహుకేతువులు అర్ధశుభత్వాన్ని కలిగి ఉన్నారు. మరి తీర్థయాత్రలు కానీ దూర ప్రయాణాలు కానీ చేయవలసి రావచ్చు. మాట విలువ తగ్గుతుంది. ఉద్యోగులకు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. మీకు వేతనం అభివృద్ధి కలుగుతుంది. అలాగే వచ్చేటువంటి అడ్డంకులన్నీ కూడా మీకు చికాకును కలిగిస్తాయి. కోర్టు వ్యవహారాలు ఆలస్యం అవుతాయి. భాద్రపద మాసం చూస్తే గురు, శుక్ర, శని శుభులు, రాహు, కేతువులు, కుజుడు అర్ధశుభులుగా ఉండడము, బుధుడు అర్ధశుభత్వాన్ని కలిగి ఉండడము, ముఖ్యమైనటువంటి విషయాలపైన దృష్టి కేంద్రీకరిస్తే శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమిత్రుల రాకపోకలు మనోవికాసం ఎక్కువవుతాయి. పిల్లల వివాహ వృత్తి విషయాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆశ్వయుజ మాసం చూసినట్టయితే గురు, శుక్ర, శనులు శుభులు, రవి, రాహు, కేతువులు అర్ధశుభులు, కుజుడు అర్ధశుభుడుగా ఉండడము. మరి ఇలాంటి ఫలితాల వలన మీకు కుటుంబంలో చికాకులు ఎక్కువ అవడం, అశాంతి ఎక్కువ అవడం జరుగుతుంది. భార్యా బిడ్డల సహకారం తక్కువగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలన్నింటిలో వాయిదా పడడం జరుగుతుంది. బంధువులతో స్వల్ప అవగాహన లోపం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. మరి కార్తీక మాసాన్ని గమనించినట్టయితే కుజ, గురు, శుక్ర, శనులు శుభులు, రాహుకేతువులు అర్ధశుభులు. మరి నవంబర్ వరకు కూడా రవి అర్ధశుభుడుగా ఉండడము, వివాహాది శుభకార్యాలను స్థిరపరచడం చేస్తాడు. పుణ్యనదుల్లో స్నానం లభించగలదు. వర్తక వ్యాపారులకు మధ్యస్థంగా ఉంటుంది. స్నేహితుల సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ఆర్థిక ఇబ్బందులతో చికాకులు పెరుగుతాయి. ఉద్యోగస్తులు పై అధికారులతో జాగ్రత్తగా మెలగాల్సి ఉంటుంది. మరి మార్గశిర మాసం గమనిస్తే కుజ, గురు, శుక్ర, శని శుభులు, రవి, రాహుకేతువులు అర్ధశుభులు. రుణ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. అందరితో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు బరువు బాధ్యతలు పెరగడం కలుగుతుంది. కొంతమంది మీ సహాయం పొంది మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తారు. రాజకీయాల్లో ఉన్నవారికి గుర్తింపు, రాణింపు లభించడానికి ఆస్కారం ఉంది. మరి పుష్యమాసం చూసినట్టయితే గురువు, శనులు శుభులు, అలాగే కుజుడు, రాహుకేతువులు అర్ధశుభులు. మరి శాస్త్రాల పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. సినిమా, విద్యా రంగాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలమైనటువంటి స్థానచలనం లభిస్తుంది. నిరుద్యోగులకు ఇది మంచి రోజు అని చెప్పవచ్చు. మాఘమాసం చూస్తే గురువు, శనులు, కుజ, రాహువులు అందరూ కూడా మీకు శుభులుగా ఉండడము, కేతు అర్ధశుభుడుగా ఉండడము, రవి అర్ధశుభత్వాన్ని కలిగి ఉండడము, వివాహాది శుభకార్యాలన్నీ కూడా అతి ప్రయాసతో నెరవేరుతాయి. శుక్రుని మార్పు చే కళాకారులకు, ఆధ్యాత్మిక రంగంలోని వారికి అభివృద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుంది. ధనాభివృద్ధి సిద్ధిస్తుంది. శాస్త్రవేత్తలకు ప్రోత్సాహము మరియు గుర్తింపు లభిస్తాయి.
ఫాల్గుణ మాసాన్ని చూసినట్టయితే గురుశనులు శుభులు, రాహుకేతువులు అర్ధశుభులు. కాంట్రాక్ట్ పనుల వల్ల లాభాలు, భూమి కొనడం కానీ పదవీ లాభం కానీ లభిస్తుంది. ప్రైవేటు ఉద్యోగస్తులకు శుభ పరిణామాలు ఉంటాయి. వ్యవసాయ అభివృద్ధి ఫలసాయానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. సహోద్యోగులతో మీకు సత్సంబంధాలు మెరుగుపరబడతాయి. మరి ఈ రాశి వారికి నిత్యము శివ స్తోత్రము, దత్త కవచ స్తోత్ర పారాయణ చేయడం మంచిది. శివుడికి తేనెతో కానీ చెరుకు రసంతో కానీ అభిషేకించడం కానీ రుద్ర హవనాన్ని నిర్వహించడం కానీ చేయండి, శుభం కలుగుతుంది.